విజయం అంటే ఏమిటి? గెలుపు. Very good. ఆ గెలుపు మీరు పొందాలి అంటే రకరకాలుగా అడ్డంకులన్నీ కూడా వచ్చినా కూడా వాటన్నింటినీ కూడా ఎదురీది విజయాన్ని సాధించడం కోసం ఈ ఉట్టి కొట్టడం అనేది శ్రీకృష్ణుడు మనకి నేర్పాడు.
ఈ పట్టుకో ఒకసారి జూమ్ చేయాలి.
ఎవరు నేర్పారు? ఎందుకోసం నేర్పాడు? గెలుపు కోసం. మరి మీరందరూ గెలుపు పొందడానికి ఉన్నారా, ఓడిపోవడానికి ఉన్నారా? ఎందుకున్నారు మీరు? గెలుపు అన్నప్పుడు ఏం చూపించాలి? బలం అంటే మామూలు ఏ బలం? మానసిక బలం. మానసిక బలం ఉండాలి, ఆత్మస్థైర్యం ఉండాలి. అందుకని విజయం సాధించడం కోసమే విజయానికి ఇది తొలి మెట్టు. అర్థమైందా? అందుకని ఎవరెవరైతే బ్యాచ్ ఎట్లా పెడతారా, ఎలా పెట్టాలి?
గుడికి వెళ్దాం ముందే, ఇందాక వెళ్ళలేదు కదా, ఇప్పుడు వెళ్దాం.
అందరూ ఒకేసారి పెట్టేసుకోవాలి. మీ ఏజ్ గ్రూప్ పెద్దవాళ్ళంతా ఒక గ్రూప్
ఆ ఉట్టి కింద కుండ పగలగొట్టడానికి ప్రైజ్ ఇస్తారు.
నీళ్లు పోస్తూ ఉంటారు. మిమ్మల్ని కొట్టనివ్వకుండా ఆపడానికి మీ మీద నీళ్లు పోస్తారు. దీని అర్థం ఏంటంటే మీరు పరీక్షల్లో చదువుకుంటున్నారు కదా, ఒక్కోసారి తప్పుతాం, ఫెయిల్ అవుతాం, మళ్ళీ పాస్ అవుతాం. మిమ్మల్ని ఫెయిల్ అవ్వడానికి ఎవరో ఏదో రకరకాల డిస్టర్బెన్స్ వస్తాయి మీకు, అవునా? మీరు విజయం సాధించాలంటే ఏమన్నా నేను విజయం అంటే ఏమిటి? గెలుపు. Very good. ఆ గెలుపు మీరు పొందాలి అంటే రకరకాలుగా అడ్డంకులన్నీ కూడా వచ్చినా కూడా వాటన్నిటినీ కూడా ఎదురీది విజయాన్ని సాధించడం కోసం ఈ ఉట్టి కొట్టడం అనేది శ్రీ గెలుపు కోసం. మరి మీరందరూ గెలుపొందడానికి ఉన్నారా, ఓడిపోవడానికి ఉన్నారా? ఎందుకున్నారు మీరు? బలం అంటే మామూలు ఏ బలం? మానసిక బలం. మానసిక బలం ఉండాలి, ఆత్మస్థైర్యం ఉండాలి. అందుకని విజయం సాధించడం కోసమే విజయానికి ఇది తొలి మెట్టు. అర్థమైందా?